Guppedantha Manasu serial అనే పేరు వినగానే మనకు గుర్తొచ్చే పాత్రలు చాలా ఉన్నా మెయిన్ పాత్రలు మాత్రం రిషి వసు మాత్రమే. వాళ్ళిద్దరితోనే సీరియల్ హైప్ పెరిగిందనడంలో ఎలాంటి సందేహం లేదు. సీరియల్ మొత్తం కూడా వాళ్ళిద్దరి భుజాల మీదే వేసుకుని సీరియల్ మొత్తం నడిపించేశారు. అసలు వాళ్ళిద్దరు క్యూటీస్ కోసమే సీరియల్స్ చూసిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఎంతో బాగా నచ్చిన అలాంటి సీరియల్ కంప్లీట్ అయిపోవడం మాత్రం చాలామంది ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. సీరియల్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ చేసి ఉండింటే బాగుండేది అనేది వాళ్ళ అభిప్రాయం. కాకపోతే అప్పటికే మూవీస్కి డేట్స్ ఇవ్వడం, రెండు మూవీస్లో యాక్ట్ చేయడం, రిషి సార్ మూవీస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయడంతోనూ, సీరియల్ కూడా కొన్ని రోజులు ఆయన లేకపోవడంతో ట్రాక్ తప్పడంతో, వీటన్నిటి విషయాలతో ఇంకా సీరియల్ క్లోజ్ చేయడమే మంచిదనుకున్న టీం అయితే సీరియల్ని క్లోజ్ చేశారు. అయితే ఒక మంచి ముగింపుతోనే ఇద్దరు కలిసినట్టుగానే చూపించి క్లోజ్ చేశారు. అదైతే చాలా సంతోషించాల్సిన విషయమే. అయితే సీరియల్లో మనం చూసే సీరియల్ కదా, ఆఫ్ స్క్రీన్లో కూడా చాలా సీన్స్ జరుగుతుంటాయి. అందులో ఒకరోజు కారులో మేకప్ అవుతున్న రిషి సార్ ఫస్ట్ సీరియల్ తీసే ముందు జస్ట్ మేకప్ టచ్అప్ ఇస్తూ ఉంటారు. అదంతా కూడా తనకి తనే చేసుకుంటున్నటువంటిది అంతా మిర్రర్లో కనబడుతున్నటువంటి ఒక వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.